అత్తయ్య గారు చూడండి, వ్యోమగామి అంటారు కదా. ఏంటి అత్తయ్య చూడండి, మామయ్య గుండెల మీద పడుకోండి. జుడియా ఇప్పేసావా? జుడియానా పడియానా? హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను నేను మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా మనాలి వచ్చాము అనేసి. ఇది మనాలిలో మాది ఫస్ట్ డే ట్రిప్ అనమాట. ఇన్ని రోజులు ట్రిప్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నుంచి ఒకటి. ఎందుకంటే మేము మెయిన్ ఇలాంటి మంచు పర్వతాలు చూడడానికే మేము ఈ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నామండి. మేము సిమ్లాలో కూడా ఇలాంటి మంచు పర్వతాలు ఉంటాయనేసి అనుకున్నాం, కానీ సిమ్లాలో ఏమీ లేవు. బట్ ఈ రోజు మార్నింగ్ మేము నిద్ర లేచేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఫైవ్కి లేచి మా డోర్స్ కర్టెన్స్ ఎలా ఓపెన్ చేసేసరికి విండో నుంచి ఆ మంచు పర్వతాలు కనిపించేసరికి నాకు భలే హ్యాపీగా అనిపించిందండి. ఈ రోజు అయితే మేము ఇప్పుడు టైం సెవెన్ థర్టీ అవుతుంది. మేమైతే చక్కగా ఫ్రెష్ అయిపోయాము, ఇంకోటి రెడీ అయిపోయాము మేము.
అమ్మ అమ్మ నేను రోజు పెంచుకుంటాను.
మేమైతే రెడీ అయిపోయామండి. ఇప్పుడు ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తాము. బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత మేము ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తాము. ఈ రోజు ఫస్ట్ అయితే మేము రోహతంగ్ పాస్, సోలాంగ్ వ్యాలీ ఈ మూడు ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయంటండి దారిలోనే. ఈ మూడు అయితే కవర్ చేద్దాం అనుకుంటున్నాము. I hope ఈ ట్రిప్ మా పిల్లలు ఈ రోజుని చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. చలేస్తుందంట మా పిల్లలకి, స్వెటర్ వేసేసుకుంది. కానీ గులాబీ మొక్కలు చూసారండి, అసలు ఎన్ని గులాబీలో వస్తాను నిమిషం.
యాపిల్ మొక్క కూడా చూపించు ఇక్కడ యాపిల్.
ఎన్ని గులాబీ పువ్వులండి అసలు. మనకి రోడ్డు మీద పేపర్ పువ్వులు కాస్తాయి కదా, బోగన్ వెలి అంట చూసారా? అలాగే ఇక్కడ గులాబీ మొక్కలు ఎక్కడ చూసినా పిచ్చ మొక్కలాగా పెరిగిపోతున్నాయి గులాబీ. మళ్ళీ గులాబీలు మన ఈ రేకలు ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోతాయి కదా, ఇక్కడ అలా కాదు, దళసరి దళసరిగా ఉన్నాయండి. ఇంతంత పందిల్లా ఉన్నాయి ఒక్కొక్క గులాబీ. అసలు అసలు అలా చూస్తూనే ఉండాలనిపించింది. నెక్స్ట్ సిమ్లా అంటేనే యాపిల్స్ కదండి. మేము ఎంత ఎంత ఊహించుకున్నామంటే సిమ్లాలో ఏ ఇంటి దగ్గర చూసినా రెడ్ రెడ్ గా యాపిల్స్ పండిపోయి అలా ఉంటాయేమో అనుకున్నాము. సిమ్లాలో ఎక్కడ యాపిల్ ట్రీస్ కనిపించలేదు సరిగ్గాని. కనిపించినా కూడా ఇలాగ యాపిల్ ఫ్రూ ఫ్రూట్ అయితే అసలు కనిపించలేదండి.
ఇక్కడ మనాలిలో బాగున్నాయి ఎక్కువ.
ఇంకోండి ఇక్కడ మనాలిలో మనకి ఎక్కడ చూసినా యాపిల్ ట్రీస్ చాలా కనిపిస్తున్నాయి. మనకి ఎక్కడ చూసినా యాపిల్ ట్రీస్ అయితే చాలా కనిపిస్తున్నాయండి. ఇప్పుడు దీనికి గ్రీన్ యాపిల్స్ ఉన్నాయి కదా, ఈ గ్రీన్ యాపిల్స్ అంట సెప్టెంబర్ నెల వచ్చేసరికి రెడ్ కలర్ లోకి మారుతాయంటండి. ఇప్పుడు ఇవన్నీ పిందులు అనమాట. సో సెప్టెంబర్ ఇంక ఇదిగోండి ఎన్ని ఉన్నాయో యాపిల్ మొక్కలు. ఇవి రెడ్ గా ఉండుంటే బాగుండేదే, మనం కోస్తున్నట్టు అలా ఫోటోలు టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ఎదగవు.
అమ్మ ఇది కొంచెం పెద్దగా ఉంది.
సరే అయితే పద.
షార్ట్లు తీయి.
నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో కూడా చెప్పాను కదండి, మార్నింగ్ ఫోర్ థర్టీ అయ్యేసరికి మనకి మొత్తం బాగా వెలుతురు అయితే వచ్చేస్తుంది అనమాట. అదే వెలుతురు సెవెన్ థర్టీ అయినా కూడా పోవట్లేదండి. ఒకసారి మేము టైం చూసుకుని షాక్ అవుతున్నాం అనమాట. మార్నింగ్ అంత వెలుతురు వచ్చేసరికి అమ్మో చాలా లేట్ అయిపోయిందేమో అని లెగుస్తుంటే time four thirty five o'clock అవుతుంది. అలాగే ఈవినింగ్ ఎంత టైం అయ్యింది ఇంకా ఇలా ఎండగా ఉంది ఏంటనుకుంటే సెవెన్ అయినా కూడా వెలుతురు అలాగే ఉంటుందన్నమాట. మరి మేబీ ఇక్కడ త్వరగా తెల్లారిపోయి లేటుగా చీకటి పడుతుందేమోనండి, కొండ ప్రదేశం కదా అలాగే ఉంటుందేమో మరి తెలీదు. ఊటీ వెళ్ళినప్పుడైతే మాత్రము ఊటీలోని చాలా చల్లగా ఉండేదండి, పగలు ఎండ కూడా తెలిసేది కాదు. కానీ ఇక్కడ పగలు ఎండ గట్టిగా తెలుస్తుంది. ఊటీలో చాలా త్వరగా ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకి చీకటి పడిపోయేది. బట్ ఇక్కడ ఏంటంటే సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్ అయినా కూడా చీకటి పడట్లేదు అనమాట. ఇంక ఈ గులాబీ మొక్కల దగ్గర నేను, మా అత్తయ్య గారు, మావయ్య గారు తెగ ఫోటోలు అయితే దిగిపోయామండి. ఇంకా మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, మేము తీసుకున్న రూమ్ దగ్గర చాలా రకాల మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తాను అనేసి. ఇదిగోండి ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ మొక్క ఉంది కదా, అది కివి అంటండి. ఫస్ట్ ఇది ఏంటి, ఇది ఏదో పువ్వుల మొక్క అని అనుకున్నాము, కాకపోతే అది కివి మొక్క అని చెప్పారు. ఇదేదో గోంగూర పువ్వుల్లాగా ఉన్నది కదండి, ఇది ఏం మొక్క మాకైతే తెలీదు. ఇదిగోండి ఈ ఎల్లో కలర్ పువ్వులు ఉన్నాయి కదా, ఇది కివి మొక్క అంటండి వాళ్ళు చెప్పారు. ఈ కివి మొక్క పక్కనే ఇంకొక చెట్టు ఉందండి, అది కూడా యాపిల్ అనుకున్నాం మేము. అయితే అది యాపిల్ కాదంటండి, ప్లమ్ అంట. ఇక్కడ అత్తయ్య గారు అయితే చెర్రీలు కోస్తున్నారండి. నేను మీకు వ్లాగ్లో చూపించాను కదా, ఇక్కడ ఎక్కడ చూసినా చెర్రీలు, స్ట్రాబెర్రీస్, మనకి యాపిల్స్ ఇవైతే బాగా కనిపిస్తున్నాయని చెప్పాను కదండి. ఇక్కడ మేము తీసుకున్న రూమ్ దగ్గర చెర్రీ మొక్కలు అయితే ఉన్నాయి. చిన్న ఉసిరికాయలాగా కనిపిస్తున్నాయి కదండి. ఈ చెర్రీలు అంట ఇంకొక ఫోర్ డేస్ చెట్టుకి అలా ఉంటే కలర్ అయితే వస్తుందంటండి. కానీ ప్రస్తుతానికైతే మేము ఒక కొన్ని కొన్ని అయితే కోసుకున్నాము, ఎందుకంటే కార్ జర్నీలో వికారం వస్తుందండి. అప్పుడు ఈ చెర్రీలు తింటుంటే కొంచెం వికారం అయితే తగ్గుతుంది. ఇంకా మా అత్తయ్య గారికి అయితే గులాబీలు కోసుకుని పెట్టుకోవాలనిపిస్తుంది అంటే రెండు రెండు గులాబీలు కూడా కోసుకుని అందరము తల్ల అయితే పెట్టుకున్నామండి. ఇక ఇదిగోండి ఇలాగా చెర్రీలు అయితే మా అత్తయ్య గారు కోసుకుంటున్నారు. నాకేం భయం వేస్తుంది, అలా వాళ్ళు తిడతారేమో, వాళ్ళు పెంచుకున్న మొక్క నుంచి మనం అలా కోయడం కరెక్ట్ కాదు కదా అనేసి అనిపిస్తుంది. ఇంకా అందరూ తల ఒక రెండేసి కాయలు అయితే కోసుకున్నాము. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం కావాలని అడిగారండి. ఇక్కడ ఏమి మనం తినేయలేవు, ఇడ్లీ దోశ ఇవేమి తెలియదంట వీళ్ళకి. సో వాళ్ళు బ్రెడ్ ఆమ్లెట్ కానీ తర్వాత రోటీ ఏంటి ఆలు పరోటా అంట ఇవి ఉంటాయి అన్నారు. నాకు అస్సలు ఇష్టం లేదండి రోటీ కానీ ఆలు పరోటా కానీ తినడము, నాకు అంత నచ్చదు. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అని చెప్పాను. ఈ బ్రెడ్ ఆమ్లెట్ కూడా అసలు నాకు ఏమి నచ్చలేదు. ఇందులో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాడు, షానుమను ఏం తినలేదు. అండ్ ఎగ్ కూడా ఏంటో పలచ పలచగా ఉండిపోయినట్టు అనిపించింది, తినబుద్ధి కాలేదు. సో నేను టిఫిన్ అయితే ఏమి చేయలేకపోయాను. బట్ పాలు కావాలని అడిగితే పాలు ఇచ్చారన్నమాట.
అక్కడ ఓన్లీ మాకు అక్కడ భోజనానికి పర్ పర్సన్కి వచ్చేసి రోజుకి ఆరు వందలు ఏడు వందలు అయిందండి. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ మానేసాము. ఈ తిరగడంలో లంచే ప్రతిరోజు ఈ ట్రిప్లో మేము మధ్యాహ్నాల్లో లంచే ప్రాపర్గా తినట్లేదండి. ఏమన్నా ఫ్రూట్స్ కొనుక్కుని తినడమో, ఏమన్నా స్నాక్స్ లాంటివి కొనుక్కుని తినడమో అలా చేస్తున్నాం. కానీ ప్రాపర్గా మంచి లంచ్ అన్నది ఎక్కడ ఏమీ దొరకలేదు మాకు. ఇంక ఇదిగోండి మావయ్య గారు అత్తయ్య గారు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా కారు పైకి రమ్మని అడుగుతున్నాం అనమాట. సో రోజు తీసుకురావట్లేదు పైకి అని చెప్పాను కదండి. ఇంకా మా వారు టూరిస్టులు ట్రావెల్ ఏజెన్సీకి ఫోన్ చేసి చాలా గట్టిగా గొడవ పెట్టుకుంటే అప్పుడు పైకి అయితే తీసుకొచ్చారు. అండ్ మాకు ఆ డ్రైవర్తో అసలు పడట్లేదు అని చెప్పామన్నమాట. రేపు మారుస్తామని అన్నారు, చూడాలి మరి. ఇంకా మళ్ళీ నిన్న డ్రైవరే వచ్చారనమాట. ఇంకా పైకి రండి, మా నాన్నగారు ఎక్కలేకపోతున్నారు, మీ మెట్లన్నీ దిగలేకపోతున్నారంటే పైకి అయితే తీసుకొచ్చారు. బట్ మావయ్య గారికి అయితే టార్చర్ లాగా ఉంటుందండి, ఎదరు కూర్చున్నారు కదా, చెవులు మోగిపోతున్నాయి, ఆ అబ్బాయి సాంగ్ తగ్గించట్లేదు, ఎంత సౌండ్ పెడుతున్నారు అనేసి చెప్తున్నారనమాట. నేను చాలాసార్లు చెప్పాను, నాకు చెవు పోటు వచ్చేస్తుంది, సౌండ్ తగ్గించండి భయ్యా అని చెప్తుంటే ఒక ఐదు నిమిషాలు తగ్గిస్తున్నాడు, మళ్ళీ పెట్టేస్తున్నాడు అనమాట. నిజంగా ఈ ఈ అబ్బాయి మాతో ఒక ఫైవ్ సిక్స్ డేస్ ట్రావెల్ చేశాడండి. ఫైవ్ సిక్స్ డేస్ చాలా ఇరిటేషన్ తెప్పించేశాడు ఈ పిల్లోడు. ఇంకైతే మేము ఇప్పుడు ఫస్ట్ ఎక్కడికి వెళ్దామని అంటే రోహతంగ్ పాస్ దగ్గరికి వెళ్దాము అని చెప్పారనమాట. సో ఇప్పుడు రోహతంగ్ పాస్ దగ్గరికి అయితే వచ్చామండి. సో మనకి ఆ రోహతంగ్ పాస్లో చాలా చలిగా ఉంటుందంటండి. ఖచ్చితంగా మనకి ఇలాంటి బట్టలు అయితే ఉండాలంట. సో ఇవి మనము రెంట్ తీసుకోవడానికి అయితే వచ్చామండి. పర్ పర్సన్కి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఇది రెంట్కి. ఒక్కొక్కరికి రెండు వందల యాభై ఓన్లీ ఫర్ డ్రెస్ అనమాట. డ్రెస్సును షూస్ కూడా ఇస్తారు. మళ్ళీ షూస్ లోపలికి సాక్స్ కావాలి కదా, అది పర్ పర్సన్కి వన్ ఫిఫ్టీ రూపీస్ సాక్స్. మళ్ళీ చేతికి గ్లౌజెస్ కావాలి కాబట్టి ఆ గ్లౌజెస్ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో మేము సాక్సెస్ని గ్లౌజెస్ని టూ హండ్రెడ్ రూపీస్కి ఇమ్మని అడిగితే టూ హండ్రెడ్కి అలా ఇచ్చారనమాట. సో ఇప్పుడు ఇది ఇప్పుడు కొన్ని విషయాలు అయితే చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఈ షూసు, ఈ బట్టలు ఇవన్నీ మీరు నిజంగా రోహతంగ్ పాస్కి వెళ్తేనే ఉపయోగపడుతుంది. లేకుండా నార్మల్ ఏదో ఒక మంచు పర్వతం దగ్గరికి తీసుకెళ్తే ఈ బట్టలకి మనం పెట్టిన డబ్బులు వృధా అనమాట. ఇలా ఇలా చూసుకుంటే మనకి డ్రెస్కి ఒక పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుందనమాట. అంటే డ్రెస్ టూ ఫిఫ్టీ, షూస్, సాక్స్లు ఇవి కొన్నాం కదా, తర్వాత ఇవి చేతి గ్లౌజులు వీటికి అలా కలిపితే మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. సో మనకి ఆ డబ్బులన్నీ వృధా అయిపోయినట్టే. ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది మీకు ముందు ముందు వెళ్ళాక చెప్తానండి. మాకైతే చాలా డబ్బులు వృధా అయిపోయినాయేమో అని అనిపించింది. రీజన్ ఏంటన్నా చెప్తాను. ఇంకోటి ఇంకా నేనైతే బట్టలు వేసేసుకున్నాను. ఈ బట్టలు వేసుకుంటున్నప్పుడు కూడా మీరు చూసుకుని వేసుకోవాలి. ఎందుకు అంటే ఈ బట్టలకి లోపల మనకి పాకెట్స్ ఉంటాయి కదండి, పాకెట్స్ కట్ అయిపోయి ఉంటున్నాయి. మనం ఇక్కడ పాకెట్ ఉంది కదా అనేసి దీంట్లో మనము పర్సులు కానీ లేకపోతే మొబైల్ కానీ ఏమైనా పెట్టుకున్నామంటే మనకి తెలియకుండానే ఎక్కడ దుక్కుని జారైతే పడిపోతున్నాయి అనమాట.
అలాగే డ్రెస్సులు ఎక్కడైనా చిరుగులు ఉన్నాయేమో చూసుకోండి, ఎందుకంటే మనం వెళ్ళేది ఐసు ఉండే ప్రదేశానికి వెళ్తున్నాం కాబట్టి ఎంత నీట్గా మంచిగా ఉన్న బట్టలు వేసుకుంటే మనకు అంత కంఫర్ట్గా ఉంటుందన్నమాట. సో మేమంతా బట్టలు అయితే రెంట్కి అయితే తీసుకున్నామండి. ఇక్కడ ఈ రోహతంగ్ పాస్లో మనకి కొన్ని యాక్టివిటీస్ కూడా ఉంటాయి. అంటే స్కేటింగ్ టైప్ ఒకటి ఉంది. తర్వాత ఏంటంటే ట్యూబ్ పెట్టుకుని మనము జారిబల్లలాగా జారేదనమాట. సో వా ఆ యాక్టివిటీస్కి మనకి four thousand five hundred rupees వరకు ఛార్జ్ చేస్తున్నారండి. మేమైతే అవి తీసుకోలేదు, ఎందుకంటే మాకు అనవసరం అనిపించింది. ఆ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి దానికన్నా నార్మల్గా ఆడుకోవడమే బెస్ట్ అనిపించి మేమైతే అది తీసుకోలేదు. బట్ డ్రైవర్కి ఇందులో కమిషన్ ఉంటుంది అనుకుంటండి. ఇక్కడ ఈ బట్టలు టూ ఫిఫ్టీకి తీసుకున్నాం కదా, ఇదే బట్టల షాపులు మనకి ఇంకా చాలా ఉన్నాయి. బట్ డ్రైవర్ ఇక్కడికి తీసుకొచ్చారని మేము ఇక్కడ కొనుక్కున్నాము. ఇక్కడ వీళ్ళు బట్టలు కొనుక్కున్నాక ఈ యాక్టివిటీస్ ఉన్నాయి, దీనికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది, తీసుకోండి తీసుకోండి అని మనకి ఇష్టం లేకపోయినా ఫోర్స్ అయితే చేస్తున్నారన్నమాట. మేము అలా కాదు, అక్కడికి వెళ్ళాక డైరెక్ట్గా చూస్తాము, మేము ఇప్పుడైతే తీసుకోము అనేసి చెప్పేసి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాగా ఈ యాక్టివిటీస్కి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని ఎలాగో చెప్తూ వచ్చారన్నమాట. ఇంకా మనం తీసుకునే వరకు మన వెనకాలే తిరుగుతున్నారు ఈ డ్రైవర్ అనగా లేకపోతే ఉంటారు కదా యాక్టివిటీస్ చేయించే వాళ్ళు, వాళ్ళు మన వెనకాలే తిరుగుతున్నారన్నమాట. మేము ఫస్ట్ అందరినీ గమనించాము, నిజంగా ఇది బాగుందా, ఈ యాక్టివిటీ ఎలా చేయాలి, మనం చేయగలుగుతామా లేదా. మెయిన్ మావయ్య గారు నుంచోలేరు కదండి, సో మరి మనం ఇంత ఫోర్ థౌజండ్ అంటే తీసుకున్నాక చేయలేకపోతే మనకు మనీ వేస్ట్ కదా అని ఫస్ట్ మేము అందరినీ అబ్జర్వ్ చేసి మనం చేయగలము అనుకుంటే తీసుకుందాము, లేకపోతే లేదా అనేసి అనుకున్నాము. తర్వాత అది మాకు చేయలేము, ఇది అనవసరము, అసలు దానికి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టడం అనవసరం అనిపించి మేము యాక్టివిటీస్ వద్దు, నార్మల్గా మేము ఆడుకుంటాము, ఈ స్నోని మేము ఎంజాయ్ చేస్తామని చెప్పి మేమైతే తీసుకోలేదు. ఆ విషయం గురించి కూడా మరి డ్రైవర్కి కొంచెం ముఖం మాడిపోయింది, అంటే మేము చెప్పింది తీసుకోవట్లేదు ఎల్లు అన్నట్టుగాని. సో ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదండి, ఈ బట్టలు మేము రెంట్కి తీసుకున్నాం కదా, పర్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు అయ్యిందండి. ఈ బట్టలు మీరు షూర్గా రోహతంగ్ పాస్కి వెళితేనే ఉపయోగపడతాయి. మాకు డ్రైవరు చాలా చీట్ చేశాడని చెప్పాను కదా, నేను కమ్యూనిటీ పోస్ట్ కూడా పెట్టాను కదండి. ఈ విషయంలో మమ్మల్ని డ్రైవరు చాలా చాలా చీట్ చేసేసాడు అనమాట. మొత్తం ట్రావెల్ ఏజెన్సీ అంతా ఫేక్ అండి. మేము తీసుకున్న ట్రావెల్ ఏజెన్సీ వచ్చేసి మౌంట్ వెకేషన్స్ ట్రావెల్ టూరిజము. ఇది మా హస్బెండ్ గూగుల్లో చూసి రివ్యూ అంతా బాగున్నాయి, అంత ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది కదా అనేసి అందులో మాకు టూరిజం అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో మొత్తము మా ఈ ఎంటైర్ ట్రిప్కి అంటే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకోవాలి. నెక్స్ట్ డే ఢిల్లీలో ఫైవ్ ప్లేసెస్ని వాళ్ళు మాకు చూపించాలి. ఆ నెక్స్ట్ డే మమ్మల్ని ఢిల్లీ రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేయాలి. తర్వాత సిమ్లాకి మేము ట్రైన్ మీద వెళ్తున్నాము, టాయ్ ట్రైన్ మీద.
సిమ్లా రైల్వే స్టేషన్కి వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుని మమ్మల్ని రూమ్ దగ్గర డ్రాప్ చేయాలి. Next next first day Shimla trip అంతా తిప్పాలి, సెకండ్ డే సిమ్లా ట్రిప్ అంతా తిప్పాలి. తర్వాత సిమ్లా టు మనాలి ట్రై ట్రిప్ మొత్తం, అదే సిమ్లా టు మనాలి ట్రైన్ లేదు కాబట్టి కార్లో మమ్మల్ని మనాలి తీసుకురావాలి. మనాలిలో ఫస్ట్ డే రోహతంగ్ పాస్ మొత్తం చూపించాలి మాకు. తర్వాత మనాలిలో సెకండ్ డే సైట్ సీయింగ్ ఉంది. మనాలిలో థర్డ్ డే మనము రిటర్న్ అనమాట రైల్వే స్టేషన్కి. సో ఆ డ్రాపింగ్ పాయింట్ వరకు మేము మాట్లాడుకున్నాము. ఇవన్నీ మా దగ్గర వాట్సాప్ మెసేజెస్ ఉన్నాయండి. వాళ్ళు మనకి ఎంత చెప్పారు, twenty eight thousand five hundred rupees అయితే చెప్పారనమాట. అంటే రోహతంగ్ పాస్ కాకుండా ట్వంటీ త్రీ థౌజండ్ చెప్పారు. మీరు రోహతంగ్ పాస్ మంచు పర్వతం దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే ఇంకొక పర్మిషన్ తీసుకోవాలి. ఈచ్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో మీకు extra five thousand five hundred rupees పడుతుంది అని అన్నారు. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తగ్గించండి, మేము ఫైవ్ థౌజండ్ ఇస్తామనుకున్నాము. తర్వాత టోటల్ ట్రిప్కి మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే అయ్యిందనమాట. సో ఇవన్నీ మేము హైదరాబాద్ నుంచి బయలుదేరడానికి ముందు, అంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఉంది మనం బయలుదేరతాకి ముందు అన్నప్పుడు ఈ ట్రావెల్ ఏజెన్సీని బుక్ చేసుకున్నాము. వాళ్ళకి మేము హైదరాబాద్లో ఉండంగానే అడ్వాన్స్ పేమెంట్ కూడా చేసేసామన్నమాట. సో ఇప్పుడు మేము ఓన్లీ ఈ ట్రిప్ ఒకటి అయితే ఇరవై మూడు వేలు కదండి, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి తిప్పడానికి ఇరవై మూడు వేలు కదా. సో పైకి రోహతంగ్ పాస్కి వెళ్ళడానికి ఇంకో five thousand five hundred extra కదా. సో ఈరోజు మన మాటలేంటి, రోహతంగ్ పాస్కి తీసుకెళ్తాము అని. అయితే మా డ్రైవరు ఆ ట్రావెల్ ఏజెన్సీ మమ్మల్ని చాలా మోసం చేశారండి. రోడ్డు మీద ఎక్కడో మమ్మల్ని దింపేసి ఇదిగో ఇదే రోహతంగ్ పాస్ అని అన్నారు. అయితే మా హస్బెండ్ ట్రిప్కి వెళ్ళడానికి ముందు నుంచే యూట్యూబ్లో వీడియోస్ అన్నీ చూసుకుంటూ వచ్చారు. రోహతంగ్ పాస్ ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ చూసుకొని వచ్చి అప్పుడు ఇది రోహతంగ్ పాస్ అయితే కాదు, మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారు, ఇది రోహతంగ్ పాస్ కాదు, నేను యూట్యూబ్ వీడియోలో చూశాను, రోహతంగ్ పాస్ మొత్తము మంచు పర్వతాలు దిబ్బలు దిబ్బల కింద ఉంటాయి అనేసి అడిగారనమాట. అడిగి తర్వాత ఆయన ఆ డ్రైవర్ ఏమో చీట్ చేస్తున్నాడు, లేదండి ఇదే రోహతంగ్ పాస్, రోహతంగ్ పాస్కి ఇంకొక వన్ కిలోమీటర్ దూరం ఉంది, కావాలంటే నడిచి వెళ్ళిపోవచ్చు మీరు అని అన్నాడు. సో ఇంకా మా హస్బెండ్ అయితే పక్కన వేరే క్యాబ్ డ్రైవర్స్ అవి ఉంటారు కదండి, వాళ్ళని కనుక్కున్నారు. వేరే టూరిస్టులు అందరినీ కనుక్కుంటే రోహతంగ్ పాసు ఇప్పుడు మేము దిగిన ఏరియా నుంచి ఇంకొక పద్నాలుగు కిలోమీటర్లు ఉన్నది, అక్కడికి వెళ్తే రోహతంగ్ పాస్ ఉంటుంది అని చెప్పారన్నమాట. సో మా వారు గట్టిగా టూరిస్టు ఏజెన్సీ ఉంది కదా వాళ్ళకి ఫోన్ చేసి గట్టిగా గొడవ పడ్డారండి. గొడవ పడితే అప్పుడు ఆయన ఏమన్నారంటే రోహతంగ్ పాస్కి మా ఈ వెహికల్కి పర్మిషన్ లేదు, సో అందుకనేసి ఇలాగ అన్నారన్నమాట. మరి ఇది మోసం కదండి, మీరు రోహతంగ్ పాస్కి తీసుకెళ్ళడానికి కదా extra five thousand five hundred ఇచ్చుకున్నారు, మరి మీరు అక్కడికి తీసుకెళ్లకుండా ఇదే రోహతంగ్ పాసు ఇదే రోహతంగ్ పాస్ అనేసి డ్రైవర్ అయితే చాలా ఆర్గ్యూ అయితే చేశాడండి. Not only driver, మొత్తము వాళ్ళ టూరిజం హెడ్ ఉన్నారు కదా, మేము ఎవరికైతే అడ్వాన్స్ పే చేసామో అతను కూడా అలాగే చేశారు. అతని పేరు రాకేష్ అంటాం. సో ఇంకా మా హస్బెండ్ అయితే నేను నేనైతే అసలు నేను ఒప్పుకోలేదు, నువ్వు డబ్బులు ఇచ్చావంటే ఊరుకోను, నన్ను ఇక్కడ వరకు దింపడానికి అయితే ఇరవై మూడు వేలే మాటలు, పై వరకు తీసుకెళ్ళడానికి అయితే ఇంకొక five thousand five hundred extra pay చేస్తాము.
మావయ్య పెట్టండి, ఏముంది, మనమే కదా మనమే కదా. తీసుకోండి ఒకటి, తీస్తున్నాను నేను ఫోటో.
ఇప్పుడు వాళ్ళు మన తీసుకెళ్ళలేదు కాబట్టి ఆ ఫైవ్ థౌసండ్ రూపీస్ నువ్వు పే చేసావంటే నేను ఒప్పుకోను అది ఇది అని అన్నాను. సో మా
అలా మేము దిగాము. మావయ్య చెయ్యటండి, మీరు చెప్తాను, చెయ్యి పెట్టండి మావయ్య, మీరు పడుకోండి, మళ్ళీ వస్తారేంటి? ఎవరు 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 మీరు చెయ్యటండి అత్తయ్యకి తలగలలాగానే. నిద్రపోతున్నారా మీరు? మావయ్య వైపు చూడండి, మావయ్య గుండెల మీద పడుకోండి. అయ్యయ్యో చూడండి మావయ్య, ఇంకా చూడండి అత్తయ్య. ఎవరు నవ్వుతారు? మీరు చూసే హ్యాపీగా ఫీల్.
సో నేను ఇంకా మా హస్బెండ్ని పోతే పోయింది వదిలేసే మనం ఆ ఫైవ్ థౌజండ్ ఇవ్వద్దు అనేసి అన్నానండి. తర్వాత ఇంకా మా వారైతే అలా ఫోన్లు మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నారు, వాళ్ళతోనే ఆర్గ్యుమెంట్ జరుగుతుందనమాట, ఎందుకు ఇలాగ చీట్ చేస్తున్నారు అనేసి. అదొక్క చీటింగే కాదండి, మమ్మల్ని చాలా విషయాల్లో చాలా చీట్ చేశారు ఆ ట్రావెల్ టూరిజం వాళ్ళు. మేము అనుకున్న అమౌంట్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ అయితే వాళ్ళు మా దగ్గర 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 థర్టీ త్రీ థౌజండ్ వరకు ఛార్జ్ చేశారనమాట. అండ్ మమ్మల్ని చాలా విషయాల్లో చాలా బెదిరించారనమాట వాళ్ళు. ఇంకా నేను అవన్నీ చూసి పడి పడి విసుక్కుపోయి ఫైనల్ డే లాస్ట్ రోజు నేను పోలీసులకి కంప్లైంట్ చేసి నేను ఎలా అయితే వాళ్ళ గురించి ఉన్నదంతా చెప్పుకుంటూ వచ్చానండి. సో చివరికి ఫైనల్ విజయం అయితే నాదే దక్కింది. అవన్నీ నేను మీకు ఒకరోజు నేను మా వారు కూర్చుని మాట్లాడతాము. ఫస్ట్ అయితే ఈరోజు ఏమేమి జరిగింది ఏంటి అన్నది అయితే మీకు చెప్తున్నాను. ఇక్కడ మేము ఇంకా రోహతంగ్ పాస్కి మెయిన్ దానికి తీసుకెళ్ళలేదండి. ఈ మట్టి దిబ్బల మీద ఒక చిన్న స్నో ఉంటే ఇక్కడే ఆపేశాడు అనమాట, ఇదే రోహతంగ్ పాస్ అని. ఇంకా సరే అనేసి మేము అక్కడే ఇంకా వచ్చాం కదా ఇంత ఖర్చు పెట్టుకుని ఏదో ఒకటి ఎంజాయ్ చేద్దాం అనేసి ఇక్కడ స్నోలోనే ఎంజాయ్ చేస్తున్నాము. ఈ లోపల ఈవిడి మనాలి డ్రెస్ మనాలి డ్రెస్ అని తీసుకొచ్చారనమాట. నిన్న మేము షిమ్లాలో వేసుకుందాం అనుకున్నాం కానీ వేసుకోలేకపోయాము. సో ఇంకా మేము ఈ మనాలి డ్రెస్ అయితే వేసుకుని ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నామండి. ఈ మనాలి డ్రెస్కి పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ ఇచ్చుకున్నారు. ఫస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు, నేను బార్గెన్ చేసి హండ్రెడ్ రూపీస్కి ఇచ్చుకున్నాను. సో ఆవిడకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చామన్నమాట ఈ డ్రెస్ వేసుకుని కాసేపు ఫోటోలు దిగడానికి. ఇక్కడ మేము చేసిన ఇంకొక వృధా ఖర్చు అయితే చెప్తానండి. ఈ ఫొటోస్ మీద నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తే చాలా బాగా వచ్చాయి భవాని, ఎవరు తీశారు ఫొటోస్ అని అడిగారు కదా. ఇది పెయిడ్ ఫొటోస్ అండి. మేము అక్కడ ఒక కెమెరామెన్ ఉంటే అతని చేత ఫొటోస్ తీస్తాననేసి వచ్చాడనమాట. అయితే నేను ఏమనుకున్నాను, జస్ట్ ఒక ఫోటో తీసుకుని ట్వంటీ రూపీస్ ఇచ్చి మానేద్దాం అనుకున్నాను. ఆయన ఏం చేశారు, నూట ముప్పై ఐదు ఫోటోలు తీసేశారు. మేము ట్వంటీ రూపీస్కి బార్గెన్ చేసాం కదా అనేసి నూట ముప్పై ఐదు ఫోటోలకి ఆయన రెండు వేల ఆరు వందలు ఎంతో అడిగారండి నన్ను.
అయితే నేను అంత ఇవ్వలేను బాబా, చాలా కాస్ట్ అయిపోతుంది కదా, మాకు వెయ్యి రూపాయలకి ఇస్తారా అని అడిగాను అనమాట. ఇచ్చేద్దుడండి, ఎందుకంటే అవన్నీ సాఫ్ట్ కాపీసే, మనకేమీ హార్డ్ కాపీస్ కూడా ఇవ్వట్లేదు. ఈ లోపల మా ఆయన కంగారెత్తిపోయి పదిహేను వందలకి మాట్లాడేసి ఆ సాఫ్ట్ కాపీస్ అయితే తీసుకున్నారు. ఈ విషయంలో మళ్ళీ నాకు మా ఆయనకు ఆర్గ్యుమెంట్ అయ్యింది. ఎందుకంటే సాఫ్ట్ కాపీస్ అయితే నా ఫోన్లోనే నేను బోల్డ్ ఫోటోలు తీశాను, అతను ఇచ్చినవి సాఫ్ట్ కాపీసే, అతను ఏమి ప్రింట్ తీసి అయితే ఇవ్వట్లేదు. ప్రింట్ తీసి ఇవ్వాలి అంటే ఫోటోకి ఎయిటీ రూపీస్ అని అడుగుతున్నాడండి ఆయన. ఇంకా సరే సాఫ్ట్ కాపీసే కదా, ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఎందుకు, ఈచ్ ఫోటోకి టెన్ రూపీస్ కాడికైనా తీసుకుంటే మనకి థౌజండ్ రూపీస్కి వచ్చేస్తాయి కదా అని అంటే మా వారు నా మాట వినకుండా పదిహేను వందలకి ఆ ఫొటోస్ తీసుకున్నారండి సాఫ్ట్ కాపీస్. నాకు అనిపించింది అయ్యో అసలు సాఫ్ట్ కాపీస్ ఇంత కాస్ట్ ఎందుకు పెట్టేశారా మా వారు అని. మాకు అన్ని దండ ఖర్చులే పెట్టాడండి డ్రైవరు. ఈ ప్లేస్లోకి మనము ఆ డ్రెస్ తీసుకోకపోయినా సరిపోయేది, ఎందుకంటే ఇక్కడ మాకు అసలు చలే వేయట్లేదు, చాలా వేడికి తలనొప్పి వచ్చినట్టుగా ఉందన్నమాట. మంచు కూడా ఓ కరిగిపోతుంది ఎండ వల్ల. ఆ డ్రెస్ లేకుండానే నేను చాలా వరకు నార్మల్ నేను వేసుకున్న జీన్స్ తోటే వీడియోలు అవి షూట్ చేసుకున్నాను, మీరు చూసారు కదా. అత్తయ్య మావి అయితే ఆ డ్రెస్లు ఇప్పేసి ఓ పక్కన పెట్టుకుని కూర్చుండిపోయారు, ఎందుకంటే ఉడుకొచ్చేస్తుంది ఆ డ్రెస్ ఇక్కడికి అనవసరము, అంత కాస్ట్ పెట్టించి తీపిచ్చాడు. కానీ మెయిన్ రోహతంగ్ పాస్కి వెళ్తే అక్కడ జీరో డిగ్రీస్ ఉంటుందంటండి, అక్కడికి ఆ డ్రెస్ అవసరం అవుతుంది అనమాట. ఇక్కడ చాలామంది వచ్చారు కానీ ఎవరు ఏమి డ్రెస్సులు అయితే వేసుకోలేదండి. ఇంకోండి ఈ మంచు అయితే ఇంకా ఈ కొంచెం ఉంది, ఈ మంచులోనే మేమైతే చక్కగా ఆడుకున్నాము. నేనైతే జారిబల్ల అవి జారుతున్నాను. ఇందాక మీకు కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయి, four thousand five hundred rupees అని చెప్పాను కదండి. ఇలా జారడానికి టైర్ అనమాట, అది కూడా ఈ యాక్టివిటీస్ ఇక్కడ అనవసరము. రోహతంగ్ పాస్లో అయితే పెద్ద పెద్ద మంచు దిబ్బలు ఉంటాయండి, అక్కడ ఆడుకోవాలి. సో ఇంకా నేను ఈ మంచు దిబ్బల్లోనే అలా కొంచెం సేపు అలా నేను పిల్లలు జారి బల్లలు అయితే జారేసాము. మీరు కనుక డైరెక్ట్ రోహతంగ్ పాస్కి వెళ్తే ఆ డ్రెస్ తీసుకోండి, లేదు అనుకుంటే నార్మల్ మన జీను మన స్వెటర్స్ తోటి మనం ఇక్కడైతే సరిపెట్టేసుకోవచ్చు. మెయిన్ రోహతంగ్ పాస్కి మనకి ఈ డ్రెస్ అయితే అవసరం అవుతుంది అనమాట. ఇంకా మేము జారి జారి ఆ ప్లేస్ అంతా జారి బల్లలాగా తయారైపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి మనసు అసలు ఒప్పట్లేదు అనమాట. మనము మెయిన్ రోహతంగ్ పాస్ కోసమే కదా ఇన్ని డబ్బులు పెట్టాము, ఆయన ఎందుకు మనల్ని ఎంత చీట్ చేయాలి, రోహతంగ్ పాస్కి ఎందుకు తీసుకెళ్ళడం అనేసి ఇంకా మా వారు ఒక పక్కకి వెళ్ళిపోయి ఆయనతో పెద్ద ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు ఇంకా ఫైనల్గా అతను ఏమన్నాడంటే, సరేనండి మీరు ఒక వెహికల్ని మాట్లాడుకుని, అంటే ఇది మనం వచ్చిన ఈ కారు మనాలి వెహికల్ అంట, సో రోహతంగ్ పాస్కి పర్మిషన్ లేదంట.
ఈసారి తర్వాత.
సో మీరు ఒక వెహికల్ని అయితే మాట్లాడుకోండి, ఆ వెహికల్కి అమౌంట్ నేనైతే పే చేస్తాను అనేసి అన్నారండి చివరికైనా. సో ఇంకా మా వారైతే వెహికల్ మాట్లాడుకుని వచ్చారు. ఇప్పుడు అంటే ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఇప్పుడు వరకు ఆడుకున్న మంచు దిబ్బలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి రోహతంగ్ పాస్కి మళ్ళీ పద్నాలుగు కిలోమీటర్లు అండి. సో ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్కి మనకి three thousand eight hundred rupees అయితే ఛార్జ్ చేశారనమాట. అయితే ఈ త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మేము బేర్ చేయాలి, త్రీ థౌజండ్ రూపీస్ ఆ టూరిజం కంపెనీ అయితే కట్టుకోవాలన్నమాట. ఇదిగోండి అసలైన రోహతంగ్ పాస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఉన్న మంచు దిబ్బలు రోడ్ల మీద పడిపోతుంటే ఇలాగా మనకి క్రేన్ వచ్చి ఆ మంచు దిబ్బల్ని తీసి కింద అయితే పాడేసి వెహికల్స్కి దారిస్తుందనమాట. ఇంత మంచి రోహతంగ్ పాస్ని ఆయన మాకు చూపించకుండా రోడ్డు మీద ఏదో ఒక చిన్న మంచు దెబ్బ దగ్గరికి తీసుకెళ్ళి ఇదే రోహతంగ్ పాస్ అని మమ్మల్ని చాలా మోసం చేశాడు. ఇది మీరే చెప్పండి మోసమా కాదా అన్నది. మా వారు అసలు ఒప్పుకోలేదు. యూట్యూబ్ వీడియోలో నేను చూశాను రోహతంగ్ పాస్ ఇది కాదు ఇది కాదు అని అందరు టూరిస్ట్ని ఎంక్వైరీ చేసి చివరికి అయితే ఆర్గ్యుమెంట్ పెట్టుకుని పై వరకు అయితే మా వారు తీసుకొచ్చారు. మేము మెయిన్ రోహతంగ్ పాస్ అని చెప్పి ఇందాక ఆపేశాడు కదండి, అక్కడికి వచ్చినప్పటికి టైము మేము నైన్ థర్టీ టెన్ కల్లా వెళ్ళామన్నమాట. నైన్ థర్టీ టెన్ నుంచి మేము అక్కడ ఫోర్ ఓ క్లాక్ వరకు తెగ ఆటలాడేవండి. అసలు అక్కడ మంచే లేదు, అయినా కూడా చాలా ఆటలాడుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. మాకు అప్పటికే చాలా ఆటలాడి ఆటలాడి ఉన్నా మేము చాలా నీరసపడిపోయామండి. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఆడుకునే ఓపికే మాకు లేకపోయింది. ఇక్కడ ఉన్న ఈ మంచుకి చాలా చలి వేసిందండి. ఇప్పుడు మేము కొన్నాం కదా ఈ రెంట్కి డ్రెస్సులు, ఈ డ్రెస్ ఇక్కడ ఈ అసలైన ఈ రోహతంగ్ పాస్కి చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. నార్మల్ చిన్న మంచు దెబ్బల దగ్గర ఉపయోగం లేదు, కానీ ఇక్కడ చాలా పెద్ద పెద్ద మంచు దెబ్బలు ఉన్నాయి కదా, ఇక్కడ బాగా హెల్ప్ అవుతుంది అనమాట. ఈ ట్రిప్ మొత్తంలో మేము బాగా ఎంజాయ్ చేసింది ఈ రోహతంగ్ పాస్ అండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మా వారైతే ఎంత సంతోషపడిపోయారు అని. మా వారు చిన్నప్పుడు ఈ రోహతంగ్ పాస్ కోసము సోషల్ టెక్స్ట్ బుక్లో చదువుకున్నారంటండి. ఇది మనకి వేరే కంట్రీస్ వాళ్ళు, చైనా, నేపాల్ వాళ్ళు రావడానికి ఇదొక వే అంట వాళ్ళకి. సో ఈ వే ద్వారానే మన ఇండియాలోకి వచ్చేవారు అని ఆయన చదువుకున్నారంట. సో నేను ఎప్పటి నుంచో ఈ రోహతంగ్ పాస్ని చూడాలి అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఈరోజు ఎలా అయితే ఆడితో ఆర్గ్యుమెంట్లు పెట్టుకుని చివరికి అసలైన రోహతంగ్ పాస్ని చూశానని హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఇప్పుడైతే మేము రోహతంగ్ పాస్కి అయితే వచ్చామండి. ఆ, శ్రీవారు, నాకైతే సిమ్లా నచ్చలేదు. సిమ్లాకి ఒక రోజు వెళ్ళాం కదా, ఆ డేని కూడా మనం ఇక్కడే స్పెండ్ చేస్తే బాగుండని అనిపించింది.
ఆ! అనిపిస్తుంది.
నీకు?
అసలు ఎవరు సిమ్లా ఎళ్ళకండి. ఏం లేదు సిమ్లాలో.
ఆ, డైరెక్ట్ ఇక్కడికి వచ్చండి, మనాలికి వచ్చండి.
డైరెక్ట్
ఇక్కడ చల్లగా ఉంది, చాలా బాగుంది ఇక్కడ అసలు.
మీకు కులు మనాలిలో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి.
ఆ,
ఓకే. పర్లేదు అనుకుంటే ఆ యాక్టివిటీస్ చేయండి.
ఆ, హార్స్ రైడింగ్ బాగుంది,
అండ్ మనాలిలో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. కానీ రోహతాంగ్ పాస్‌ని మాత్రం మిస్ అవ్వకండి.
అస్సలు మిస్ కావద్దు.
ఇదొక్కటే నాకు ఈ ట్రిప్ మొత్తం మీద ఈరోజు చా ఇంక చాలులే లైఫ్ లైఫ్ టైమ్‌లో ఇదొక్కసారే వస్తాం.
ఈ రోజే బాగా నచ్చింది మాకు. ఆ, చాలా బాగుంది.
చాలు వచ్చేసాం. ఇంత మంచి దాన్నైతే చూసాం అనిపిచ్చింది.
చూసాం. అసలు ఏంటి ఇవి మంచు పర్వతాలు ఎలా ఉన్నాయో తెలుసండి? ఆ గోడని మనం సిమెంట్తో గోడ
ఆ!
సిమెంట్తో గోడ కడితే ఎలా ఉంటుందో అలా మంచుతోని గోడలు కట్టేసినట్టే ఉన్నాయన్నమాట. అసలు చాలా బాగుంది. కొత్తగా పెళ్ళైన కపుల్స్ అయితే వస్తే చాలా రొమాంటిక్ గా కూడా ఉంటది ఇక్కడైతేని. చాలా బాగా నచ్చింది మాకైతేని.
అసలు మనం ఏంటంటే మన పక్కన అటుపక్క ఇటుపక్క మంచు ఉంది, మధ్యలో దారి ఉంది.
ఆ మధ్యలో రోడ్డు. ఆ మీకు ఆ వ్యూ కూడా చూపిస్తాం మేము ఇప్పుడు. అలా నడుస్తూ వెళ్తున్నాం. పిల్లల్ని కారులో పెట్టేసాం, వాళ్ళు చలి తట్టుకోలేకపోతున్నారు. కాకపోతే ఈ చలికి స్కిన్ మొత్తం మొద్దుబారిపోయిందండి. నాకైతే చేతులు మరీ మొద్దుబారిపోయాయి, స్పర్శ తెలియట్లేదు అనమాట, అంతలా ఉంది. కానీ అలాగే మోసాలు కూడా అలాగే చేస్తున్నారండి డ్రైవర్స్ అయితేని. మేము చాలా పట్టు పట్టి పట్టి వచ్చాము ఇక్కడికి. అసలు ఇలాగే
యాక్చువల్గా మేము ఒక టూర్స్ బుక్ చేసుకున్నాం. వాళ్ళు మాకు రోహతంగ్ పాస్లో దింపకుండా కింద ఎక్కడో ఏదో బరహంపూర్ ఏదో ఉంది, అక్కడ దింపేసి అదే రోహతంగ్ పాస్ పదండి వెళ్ళిపోదాం అన్నారు.
పైకి అనేసి అన్నారు. మేము ఒప్పుకోలేదు.
నేను వేరే టూరిస్టుని అడిగాను, ప్లస్ యూట్యూబ్ వీడియోస్ కూడా చూశాను రోహతంగ్ పాస్. ఇది రోహతంగ్ పాస్ కాదని వాడితో గొడవ పెట్టుకుని వాడితో గొడవ పెట్టుకుని అలా గొడవ పెట్టుకుంటే చివరికి వేరే వెహికల్ అరేంజ్ చేసి, అంటే మేము ఢిల్లీ నుంచి టూర్స్ తీసుకున్నాం కదా, ఆ ఢిల్లీ టూర్స్ వెహికల్స్ ఇక్కడికి అలౌ లేదంట, ఓన్లీ మనాలి టూర్సే.
వెనక్కి
సో మీరు అలా తప్పులు కూడా చేయకండి, ఢిల్లీ టూర్స్ గట్టా పెట్టుకోకండి.
అసలు టూర్స్ పని పెట్టుకోవద్దు, టూరిజం పెట్టుకోవద్దు, డైరెక్ట్ గా వచ్చి ఇక్కడ తీసుకోండి.
ఇక్కడికి మనాలి వెహికల్స్ మాత్రమే అలౌ అంట. సో మా టూర్స్ వాడు ఏం చెప్పాడంటే తెలివిగా కింద ఎక్కడో దింపేసి ఇదే రోహతాంగ్ పాస్ అని చెప్పి మమ్మల్ని మోసం చేద్దామని చూశాడు.
చాలా అబద్ధాలు,
లక్కీగా నాకు కొద్దిగా ఐడియా వచ్చి కొద్దిగా గొడవ చేస్తే అప్పటికప్పుడు మళ్ళీ ఆ కింద నుంచి మళ్ళీ పైకి రావడానికి నాలుగు వేలు వేరే వెహికల్ మాట్లాడాడు. అందులో థౌజండ్ నన్ను ఇమ్మన్నాడు, త్రీ థౌజండ్ నేను ఇస్తాను, త్రీ థౌజండ్ తనే పెట్టుకుంటా అన్నాడు. సో అదంతా ఒక విషయం, కానీ మోసాలు ఇలా చేస్తారు.
చాలా మోసం. మనకి తెలియకపోతే ఏదో చిన్న మంచు పర్వతం చూపించి ఇదే రోహతంగ్ పాస్ అని అంటారు.
అండ్
మనం తిక్కలోళ్ళం అవుతాం అనమాట.
అసలు ఇది ఒక్కటేనండి మాకు ట్రిప్లో బాగా నచ్చింది హైలైట్.
చాలా హైలైట్, అసలు ఎక్సలెంట్ గా ఉంది. సిమ్లా, అంతకుముందు ఢిల్లీ, ఇవేమి నచ్చలేదు నాకు.
సిమ్లా వద్దు, ఢిల్లీ వద్దు, అసలు ఇబ్బంది పట్టడం తప్ప మీకు వేరే వేరేదంటూ ఏమీ లేదు.
మనాలి బాగుంది.
చాలా ఇబ్బంది పడిపోతున్నారు ఢిల్లీ.
ఈ ఒక్క ప్లేస్ చాలు. మార్నింగ్ వస్తే ఈవినింగ్ వరకు, అంటే చీకటి పడి వరకు మనం ఎంజాయ్ చేయొచ్చు.
ఆ
చాలా బాగుంది ఈ ప్లేస్.
వచ్చి ఈ ప్లేస్కి వచ్చి ఈ ప్లేస్ చూసి మళ్ళీ వెళ్ళిపోండి, ఇంక వేరే అన్నీ అనవసరం అసలు.
ఆ ఇక్కడ ఈ రోజు ఫుల్ డే ఎంజాయ్ చేస్తే ఫుల్ అలిసిపోతాము.
యాక్చువల్గా మేము ఇప్పుడు అసలు పొద్దున్నే వచ్చి ఉంటే పొద్దున్నే సాయంత్రం దాకా చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఆ ఏదో మోసం చేశాడు మమ్మల్ని.
ఆడు మోసం చేసి రోహతాంగ్ పాస్ ఇదే అని చెప్పి కింద ఎక్కడో కూర్చోబెట్టి
మార్నింగ్ టెన్ నుంచి టూ ఓ క్లాక్ వరకు అక్కడే ఉండిపోయాము మేము.
టూ ఏంటి త్రీ త్రీ థర్టీ వరకు అక్కడే ఉన్నాం.
త్రీ థర్టీ వరకు అక్కడే ఉండిపోయాము. అదే ఇక్కడికి వచ్చుంటే ఆ ఎనర్జీ అక్కడ వేస్ట్ అవ్వకపోతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేద్దాం మేము.
మాకు ఇంకా ట్వెల్వ్ కిలోమీటర్స్ పైకి రావాలి రోహతాంగ్ పాస్ రావడానికి. ట్వెల్వ్ కిలోమీటర్స్ ముందే ఆపేసి ఇదే రోహతాంగ్ పాస్ అన్నాడు.
ఆడేమంటాడు వన్ కిలోమీటర్.
తీరా కనుక్కుంటే ఏమైందంటే అది లోకల్ వెహికల్సే ఎలవ్ అనమాట. సో లోకల్ వెహికల్స్ అంటే ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు అవుతాయని చెప్పి లోకల్ వెహికల్ పెట్టకుండా ఇదే అని చెప్పి అక్కడ ఆపేశాడు. నేను గొడవ చేస్తే అప్పటికప్పుడు వేరే లోకల్ వెహికల్ పురమాయించాడు అనమాట.
దాని తెలుసు.
సో చాలా మోసాలు చేసేస్తారు, జాగ్రత్తగా ఉండండి. కానీ ఈ ఒక్క ప్లేస్ చూసి వెళ్ళిపోండి, ఇంక వేరే ఏ ప్లేస్లో అవసరం లేదు. Thank you.
సరే, ఇందాక మీకు చెప్పాను కదండి మధ్యలో రోడ్డు అటు ఇటు గోడల్లాగా మంచు పర్వతాలు ఉన్నాయి అనేసి. సో చూడండి వ్యూ ఎంత బాగుందని.
ఆల్మోస్ట్ మనం టాప్ ఆఫ్ the హిల్కి వచ్చేసాం అనమాట.
ఆ చాలా పైకి వచ్చేసాము.
అదిగో అదే హిల్ టాప్, మొత్తం మంచే. ఎంత బాగుందంటే ఈ రోహతాంగ్ పాస్ ఇయర్లో కొన్ని రోజులే ఓపెన్ చేస్తారనమాట. అంటే ఈ రోడ్ అంతా బ్లాక్ అయిపోతుందంట. సో మేలో
సమ్మర్లో వచ్చాం కాబట్టి లక్కీగా ఓపెన్లో ఉంది.
లక్కీగా ఓపెన్లో ఉంది. ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తారో చూసుకుని మనం రావడం చాలా బెస్ట్.
అంటే నేత్రానందం, కళ్ళకు ఆనందం అనమాట ఇలాంటివి చూసుకుంటే.
మనకి స్నో చూస్తే ఏదో తెలియని హ్యాపీనెస్ అంతేనండి, అంతకుమించి ఏం కాదు.
కానీ పొద్దునుంచి స్నోలో అక్కడ చాలా ఆటలాడాము, ఇక్కడ ఆడుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది ఇప్పుడు నాకు.
పొద్దున్నుంచి స్నోలో ఆ స్నో ఏముంది అసలు, కొద్దిగా ఉంది.
చాలా కొంచెం స్నో అది, ఆ కొంచెం స్నోలోనే మేము చాలా ఆటలాడేసాము. అసలు ఎంత స్నో ఉందంటే ఇక్కడ చాలా ఆటలాడుకుందాం
ఇంత స్నో పిల్లలు పాపం కూడా అలసిపోయి రాలేకపోయారు. కానీ లేకపోతే పొద్దున్నే ఇక్కడికి వచ్చి ఉంటే పిల్లలు మేము ఎంత ఎంజాయ్ చేద్దామో అండి.
చేద్దామని.
బ్యాడ్ లక్ మాది, అందులో బ్యాడ్ లక్లో కొంత గుడ్ లక్.
సర్లే ఇంకా మా మే మా ఎక్స్పీరియన్స్ మా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసాం కాబట్టి మీరు ఎవరైనా నెక్స్ట్ ఇయర్ ఇలాగా ప్లాన్ చేసుకుంటే కనుక మీరు మేము చెప్పినట్టుగా మీరు ప్లాన్ చేసుకోండి. టూరిజమ్స్ అసలు పెట్టుకోవద్దు, అడ్డంగా దోసేస్తారు, అడ్డంగా దోసేస్తారు బాబోయ్.
అసలు సిమ్లా వద్దు, ఢిల్లీ వద్దు, ఏం వద్దు, డైరెక్ట్గా మనాలి రండి. అక్కడ లోకల్ ట్యాక్సీ తీసుకోండి, రోహతాంగ్ పాస్ ఉందో లేదో చూసుకోండి, చూడండి, మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోండి. ఓకే.
నాకు ఇక్కడికి వచ్చేసరికి మొత్తము కాళ్ళు చేతులు మొద్దుబారిపోయాయండి. అంటే మార్నింగ్ నుంచి మంచులో ఆటలాడి ఆటలాడి ఉన్నానేమో, చేతులు కాళ్ళు అదొక రకంగా అయిపోయి నేను ఇంక అడుగు తీసి అడుగేయలేకుండా అయిపోయాను అనమాట. సో ఈ ప్లేస్కి అంత డబ్బులు ఖర్చు పెట్టుకుని పోరాడి పోరాడి వచ్చాం, కానీ పెద్ద ఎక్కువగా ఇక్కడ ఎంజాయ్ చేయలేకపోయాము. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ అయిపోయింది. ఇంకా సిక్స్కి ఇది క్లోజ్ అయిపోతుందంట, సిక్స్ సిక్స్ థర్టీకి. సో ఇంకా అందరూ వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా సరే ఒకసారి అనేసి ఆ చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళి ఇవన్నీ చూసుకుని ఇంకా మేమైతే రిటర్న్ అయితే వెనక్కి అయితే వచ్చేసామండి. సో ఈరోజు మా డే అయితే ఇలా గడిచింది. ఈ ట్రిప్లో ఇదైతే మేము బాగా ఎంజాయ్ చేసాము. మోసాలు కూడా చాలా జరుగుతాయి అనేసి ఒక పెద్ద లైఫ్ లెసన్ లాగా అనిపించింది అనమాట. సో ఇదండి రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చి మీకు హెల్ప్ అయితే కామెంట్ చేయండి. మీకు కూడా మాలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే కామెంట్స్లో మాతో చెప్పడం అసలు మర్చిపోద్దు. Thank you so much for watching this video. Bye bye.